రొయ్యలు ఎట్లా కడుగుడో చెప్తా, చూసి రానోళ్ళు చేసుకోండి. ఇవి రెండు కిలోల రొయ్యలు. నీళ్ళు కాగబెట్టుకొని వేడి నీళ్ళలో ఒక్కొక్క రొయ్య వేసుకోవాలి. అన్ని రొయ్యలు వేసినాక ఒక ఐదు నిమిషాల వరకే ఎర్రగా అవుతాయి ఉడుకు నీళ్ళల్లో. రొయ్యలు చూడండి ఎర్రగా అయినాయి, ఒక గిన్నెలకి వేసుకోవాలి. రొయ్య తలకాయ పట్టి ఇగ్గంగానే బుర్ర బుర్రు వస్తుంది, మంచిగా వస్తుంది పొట్టు. ఇట్లా నేను చూపించినట్టు తీసుకోవాలి. రెండు కిలోల రొయ్యలకు కిలో తరుగు పోయింది, కిలో ముక్కలు వెళ్ళినాయి. ఉప్పు చల్లుకొని మంచిగా కడుక్కోవాలి. రొయ్యలు కడుక్కొని ఒక గిన్నెలకి ఎత్తుకోవాలి. చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి. రొయ్యలు చికెన్ ముక్కలు వల్ల కోసుకోవాలి. చిన్న రొయ్యలు అయితే కొయ్యకుండా ఏం లేదు, కానీ పెద్ద రొయ్యలు కాబట్టి కోసుకోవాలి. రొయ్యలు ఇట్లా చిన్నగా కోసుకోవాలి. రొయ్యల పులుసు పెట్టుకోవాలి కానీ కమ్మగా ఉంటుంది. నా వీడియో నచ్చితే నాకు సపోర్ట్ చేయండి.